ధనస్సు రాశి వారికి డిసెంబర్ 11వ తేదీ అలాగే 12, 13వ తేదీల్లో మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. కనుక ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ 3 రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 3 రోజులలో మీ ధనస్సు రాశి వారికి ఎలా రాబోతున్నారు, మిమ్మల్ని మోసం చేసిన వారు మీ దగ్గరికి ఎలా రాబోతున్నారు అనే విషయాన్ని పూర్తి వివరణ మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి చక్రంలో ధనస్సు రాశి 9వ రాశి. ఈ రాశి బేసి రాశి, పురుష రాశి, అశుభ రాశి, ద్వాదశి రాశి, అధిక శబ్దం కలిగిన రాశి, అగ్నితత్వం రాశి, రాత్రివేళ బలము కల రాశిగా వ్యవహరిస్తారు. అల్ప సంతానం, ప్రకృతి ఉష్ణ ప్రకృతి, కాలపురుషుని శరీర భాగంలో తొడ భాగం, కపిల వర్ణం, క్రూర రాశిగా వ్యవహరిస్తారు. ఈ గ్రహానికి అధిపతి గురువు. ఈ ధనస్సు రాశి వారు ఏ విధంగా ఉంటారు అంటే, ఈ ధనస్సు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికం. స్వయం విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వయం విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారంలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి వీరు ఉంటారు. ధనస్సు రాశి వారు దైవభక్తి, మంత్రపాసన మొదలైన విషయాలందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా ఏమి చెయ్యరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నిటిని పరిగణకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద భరించవలసి ఉంటుంది. ఉన్న స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయామన్న భావన వీరిలో చాలా కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చెయ్యలేరు. ఆత్మీయుల ప్రతిభ పాతవాలను సాధించాలని కోరిక ఉన్న వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానము సాధించలేరు. వారిని ఏ విధముగా అందలేము, ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. స్వంత వర్గం వారితోనే బద్ధవైరం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికముగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి. అంటే వీరి భావన చేతగానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని వీరు చాలా భావిస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శిస్తూ ఉంటారు. ఇది వీరు సహించలేని విషయముగా మారిపోతుంది. దాన ధర్మాలు బాగా చేస్తూ ఉంటారు ఈ ధనస్సు రాశి వారు. గొప్ప సహాయాలను కూడా అందుకుంటారు. దానం కొరకు తాపత్రయం పడక వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలు అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ధనం కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేక సంతానాన్ని సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్తగా అవసరం. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చెయ్యక వారి విచక్షణ వదిలివేస్తారు. స్వంత వారిని రక్షించే ప్రయత్నం చెయ్యరు. ఏ విషయంలో అతిగా కలుగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని జీవితకాలంలో శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటూ ఉంటాయి. స్వంత వాళ్ళ స్థాయిని మరచి కలహించుకొని నోరు పారేసుకోవడం ఇబ్బందిని కలిగిస్తాయి. వీరి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ఈ ధనస్సు రాశి వారు మరక వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. వీరి మేధస్సు, పుస్తకాల ఉపవాస్యాలు అలాగే ఎందరికో అవకాశాలు అవుతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచి అవుతారు. తమ స్వంత వారికి మంచి అవకాశం ఉండదు కనుక వారికి మంచి కాలేరు. వారసుడిని వీరు అనుకున్న విధముగా తీర్చిదిద్దడంలో విఫలం అవుతారు. ఇకపోతే ధనస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12, 13వ తేదీల్లో ఈ మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలవారు, ఎవరైతే మిమ్మల్ని అవసరాలకు వాడుకొని పని అయిపోయిన తర్వాత ఇక మీరు వేస్ట్ అని, దేనికి పనికి రారు అని మీ ధనస్సు రాశి వారికి ఎవరైతే మోసం చేసేవారో, ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా ప్రచారం చేశారో, అలాగే టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు క్షమించమని అడగబోతున్నారు.
అయితే తప్పుగా మాట్లాడాన్ని మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని క్షమాపణ కోరుతారు. నోరు మూసుకొని ఉండేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెబుతారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే ఇక నుంచి ఈ ధనస్సు రాశి వారి యొక్క జాతకం అనేది మారిపోతుంది. ఇక రాబోయే 3 రోజులలో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక మీరు ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చక్కగా సాగనిచ్చుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి మాత్రం అని అస్సలు అనుకోవద్దు. మనం కష్టపడితేనే దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం అనేది మనకు వస్తుంది, ఎక్కువగా వచ్చేలా చేస్తాడు. కనుక మీలో ఉండేటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరే చేసుకొని ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగే విషయాలని సాధించాలి. అలాగే ఇప్పటిదాకా మీ జీవితంలో మోసం చేసిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీ బంధువుల వారు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, ఎటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారు గమనించండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అంటే మీరు ఉన్నత స్థాయిలో ఇప్పుడు వెళ్ళబోతున్నారు. కనుక మిమ్మల్ని ఎవరైతే మోసం చేసేవారో, అంటే ఇరుగు పొరుగు వారు కానీ, లేదా స్నేహితులు కానీ, లేదా బంధువులు కానీ, ఇలా మీ జీవితంలో ఎవరైనా ఒక్కరైనా ఖచ్చితంగా ఉంటారు. వారు మీరు ఖచ్చితంగా మీ జీవితంలోకి రాబోతున్నారు. కనుక వారు మీ జీవితంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆచితూచి అడుగుపెట్టి వారు మిమ్మల్ని మంచి ఉన్నత స్థాయిలోకి ఎదిగారని మీ జీవితంలోకి మళ్ళీ వస్తారు. కనుక మీరు ఒకటికి రెండు ఆలోచించి అప్పుడు మీ జీవితంలోకి రావాలా వద్దా అని మీరు సరిగ్గా ఆలోచించండి. అప్పుడే మీరు మోసం చేసిన వాళ్ళు మిమ్మల్ని ఇంకోసారి మోసం చేయకుండా బాగా బుద్ధి చెప్పండి. అప్పుడే వారు ఇంకొకరిని కూడా మోసం చేయకుండా ఉంటారు. కనుక ఈ ధనస్సు రాశి వారిలో డిసెంబర్ 11, 12, 13లో ఖచ్చితంగా మోసం, మిమ్మల్ని ఎవరైతే మోసం చేసిన వారు ఉన్నారో ఈ 3 తేదీల్లో ఎప్పుడైనా సరే మీ జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. కనుక మీరు సరిగ్గా జాగ్రత్తగా ఉండి మిమ్మల్ని మోసం చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా బుద్ధి చెప్పండి. అప్పుడే వారు జీవితంలో ఇంకెవ్వరిని కూడా మోసం చేయకుండా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.